హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHANIKI స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు ఎగ్లెస్ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాక్లెట్ కేక్ ఇదైతే. అయితే ఎగ్తోనిది ఆల్రెడీ నేను బేస్ చేసి మన వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఒకసారి కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ఇదైతే ఎగ్లెస్ది అయితే ఓవెన్ లేకుండా చేస్తున్నాను. చాలా బాగా వస్తుంది, చాలా సింపుల్. ఒక్కసారి మనం కేక్ బేస్ నేర్చుకున్నామంటే ఎప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్ అయితే మైదా తీసుకుంటున్నాను, కానీ నేను అన్ని రెండు డబల్ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాను. కానీ మీకు మెజర్మెంట్స్ మాత్రం ఒకటే కప్తోనైతే మెజర్మెంట్స్ అయితే చెప్తాను. చూసారా, ఒక్క కప్ అంటే మనము పైకి ఇలా కొంచెం పైకి వేసుకోకూడదు, ఇలా కరెక్ట్గా ఈక్వల్గా తీసుకోవాలి. అంటే ఒక నైఫ్తో కానీ స్పూన్తో కానీ ఇలా అంటే మనకు ఈక్వల్గా ఉండాలి. నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నానని చెప్పాను కదా. అలానే one tablespoon baking powder తీసుకోవాలి. బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ మైదా కానీ షుగర్ పౌడర్ కానీ అన్నీ కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. మనకు స్పూన్కి ఎప్పుడైనా ఈక్వల్గా ఉంటే మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు కేక్ కూడా మనకు చాలా చక్కగా వస్తుంది. అలానే half tablespoon baking soda వేసుకోవాలి. అలానే ఒక three tablespoons cocoa powder వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి జల్లడ పట్టేసుకోవాలి. మీకు కావాలంటే ఒక రెండు మూడు సార్లు కూడా జల్లడ పట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక్కసారి పట్టేసుకొని మంచిగా విస్కర్తోనైతే కలిపేసుకున్నాను. మీకు కావాలంటే ఒక టూ త్రీ టైమ్స్ పట్టుకుంటే మంచిగా వస్తుంది కేక్ అనేది. ఎందుకంటే మనకు బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా అనేది మంచిగా ఈక్వల్గా పిండిలో కలిసిపోవాలి. సో ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అయితే చేయాలి. ఒకవేళ మీరు జల్లడ పట్టాలనుకుంటే త్రీ టు ఫోర్ టైమ్స్ జల్లడ పట్టేయండి. లేదు అనుకుంటే ఇలా మంచిగా స్పూన్ కానీ లేదంటే విస్కర్ కానీ ఇలా తీసుకొని మంచిగా పిండి అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు షుగర్ని అయితే నేను ఇక్కడ పౌడర్ చేసి పెట్టుకున్నాను. లేదు అనుకుంటే మనకు మార్కెట్లో ఐసింగ్ షుగర్ అని దొరుకుతుంది, అది కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇంట్లోనే నార్మల్గా షుగర్ని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకున్నాను. ఇలా షుగర్ పౌడర్ కూడా ఈక్వల్గా తీసుకోవాలి, వన్ కప్. నేను ఇక్కడ టూ కప్స్ వేసుకున్నాను. నేను అన్ని టూ కప్స్ యూజ్ చేస్తున్నాను కాబట్టి అన్ని మెజర్మెంట్స్ అనేది టూ కప్స్లోనే చెప్తున్నాను.
అలానే వన్ కప్ మైదాకి హాఫ్ కప్ పెరుగు అయితే యూజ్ చేయాలి. నేను ఇక్కడ వన్ కప్ అయితే పెరుగు యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే టూ కప్స్ తీసుకున్నాను కదా. అలానే వన్ కప్ ఆయిల్ తీసుకున్నాను. ఏదైనా ఆయిల్ ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అలానే ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ చాక్లెట్ ఎసెన్స్ అయితే వేస్తున్నాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే వెనిలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బటర్ స్కాచ్ కానీ వెనిలా కానీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ చాక్లెట్ ఎసెన్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. దీన్ని ఇలా విస్కర్తోని మంచిగా కలిపేసుకోవచ్చు, లేదు అంటే బ్లెండర్తోని మంచిగా బ్లెండ్ చేసుకోవచ్చు. బ్లెండర్ లేకపోయినా ఇలా విస్కర్తోనే కానీ మంచిగా లమ్స్ అనేది లేకుండా మనకు బ్యాటర్ అనేది స్మూత్గా అయ్యే వరకు ఖచ్చితంగా బీట్ చేసుకోవాలి. మనకు ఈ బీటింగ్లోనే ఉంటుంది, లేదు అంటే మనకు కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా బీట్ అయ్యాకనే డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకోవాలి. లేదు అంటే మనకు అంత ఉండలుగా కట్టేసి తర్వాత అంత మంచిగా బీట్ చేసుకోలేము. చూసారా ఇక్కడ టెక్స్చర్ ఎట్లా మిల్కీ టెక్స్చర్ లాగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకోవాలి. ఒక్కటేసారి మొత్తం డ్రై ఇంగ్రీడియంట్స్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. అప్పుడు మనకు ఉండలు కట్టకుండా మంచిగా వస్తుంది బ్యాటర్ కూడా. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. మనకు ఉండలు కడితే మళ్ళీ కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు, కాబట్టి చూసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనము ఒక్కసారి కేక్ బేస్ నేర్చుకున్నామంటే ఈజీగా మళ్ళీ ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కేక్కి. ఒక అదొక్కటి చూసుకుంటే ఈజీగా కేక్ అయితే ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ కూడా పడలేము, ఈజీగా అయిపోతుంది. మన ఛానల్లో చాలా రకాల కేక్స్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఇలా మంచిగా విస్కర్తోని మంచిగా కలిపేసుకోవాలి. చూసారా, నేను ఇక్కడ త్రీ బ్యాచెస్ లాగా అయితే డ్రై ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకున్నాను. ఒకటేసారి వేస్తే చూసారా ఇలా పిండి అనేది పడిపోతుంది. అలా కాకుండా కరెక్ట్గా మంచిగా కలుపుకోవాలంటే ఒకటేసారి వేయకుండా ఇలా బ్యాచెస్ లాగా వేయాలి. అలానే కొద్దిగా పెద్ద బౌల్ తీసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బౌల్ తీసుకున్నాను కాబట్టి కొద్దిగా కలపడం ఇబ్బంది అయిపోయింది. పెద్ద బౌల్ తీసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. పిండి అనేది వేస్ట్ అవుతుంది అనేది కాకుండా కేక్ మెజర్మెంట్స్ అనేది తగ్గుతుంది కదా. అంటే డ్రై ఇంగ్రీడియంట్స్ కింద పడిపోతే మనకు ఆ మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు కదా, మళ్ళీ కేక్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పెద్ద బౌల్ తీసుకొని మంచిగా కలిపేసుకోండి. చూసారా మంచి ఒక చాక్లెట్ కలర్ లాగా వచ్చేసింది కదా.
చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది కలర్ అయితే. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఇలా ఉండలు ఉండలు కదా కనిపిస్తుంది కదా, అసలు అది కనిపించకూడదు, అలా వచ్చే వరకు కలిపేసుకోవాలి. అలానే ఇందులో వన్ బై ఫోర్త్ కప్పు గోరువెచ్చని పాలు వేసుకోవాలి. మరీ చల్లవి కూడా వేసుకోవద్దు, అలా కాకుండా గోరువెచ్చగా ఉన్న పాలు అయితే వేసుకోవాలి. పాలు కూడా వేసుకున్నాక మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలిపేసుకోవాలి. మీకు ఒకవేళ బ్యాటర్ అనేది లూజ్ అవుతుంది అంటే పాలు అనేది కొద్దిగా తక్కువ వేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. చూసారా, ఇక్కడ బ్యాటర్ అంతా మంచిగా కలిపేసుకున్నాను. మంచి చాక్లెట్ కలర్లో చాలా బాగుంది. మనకు కార్నర్స్ అనేది ఖచ్చితంగా నీట్గా తీసేసుకోవాలి, లేదు అంటే కింద ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది కార్నర్స్లో కూడా. నేను ఆల్రెడీ కేక్ ట్రేని మంచిగా బటర్ పేపర్ వేసి గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా అందులో వేసేసుకుని ఆల్రెడీ నేను బౌల్ని కూడా ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను ఫస్టే. ఎప్పుడైనా మనము ఓవెన్ లేకుండా కేక్ చేస్తున్నామంటే అడుగు మందంగా ఉన్న గిన్నె, పెద్దగా ఉన్న గిన్నె తీసుకోవాలి. అప్పుడే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కేక్ బ్యాటర్ స్టార్ట్ చేయకముందే ఫస్ట్ బౌల్ అనేది ప్రీ హీట్ చేసి పెట్టేసి తర్వాత కేక్ బ్యాటర్ అనేది ప్రీ చేసేలోపు మనకు బౌల్ అనేది మంచిగా హీట్ అయిపోతుంది. ఒక్కసారి ఇలా ట్యాప్ చేసేసి మనము ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లో ఇలా స్టాండ్ కానీ ఏదన్నా పెట్టేసి దానిపైన ఈ కేక్ అయితే పెట్టేసి ఒక forty five to fifteen minutes అయితే బేక్ చేయాలి. మీ స్టవ్ ఫ్లేమ్ బట్టి కేక్ అనేది బేక్ అవుతుంది. మీ స్టవ్ అనేది కొద్దిగా హైగా ఉంటే తొందరగా బేక్ అవుతుంది, లేదు అంటే మంచిగా లోలో పెడితే మనకు forty five to fifty minutes ఖచ్చితంగా పడుతుంది. ఏదైనా దానిపైన వెయిట్ పెడితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మంచిగా ఇలా నీట్గా కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ నైఫ్ పెట్టి చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా ఉండాలి, అప్పుడే మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. దీన్ని సైడ్కి పెట్టేసి చల్లారించాను. ఒకసారి ఈ విధంగా ఎగ్లెస్ కేక్ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.